నెల పన్నెండవ తారీఖున సైబరాబాద్ పరిధిలోని బాలానగర్ జోన్లో బాలనగర్ డివిజన్లో ఉన్న జగదీగరిగుట్ట పోలీస్ స్టేషన్కు సాయంత్రం ఏడు గంటల సమయంలో ఒక ఇంటిమేషన్ మెడికల్ ఇంటిమేషన్ వచ్చింది హాస్పిటల్ నుంచి దాని సారాంశం ఏంటంటే ఒక యువతి ఇరవై ఒక్క సంవత్సరాల గల నిహారిక అనే యువతి మరణించింది ఆయన తీసుకొస్తే బ్రాడ్ బ్రాడేడ్ హాస్పిటల్ అని చెప్పేసి హాస్పిటల్ వాళ్ళు సమాచారం వచ్చింది సో దాంతో ఎస్హెచ్ఓ సస్పిషన్స్ డెత్ కింద కేసు నమోదు చేసి దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేయగా ముందుగా ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఆ ఎయిట్ ఓ క్లాక్ సారీ సెవెన్ ఓ క్లాక్ టైంలో ఆ హస్బెండ్ వచ్చి అమ్మాయి హస్బెండ్ ఇంటికి వచ్చి ఆయన చూస్తే బాత్రూంలో స్నానం చేస్తుండగా చనిపోయినట్టుగా భావించినాడు అతనికి కూడా ఎక్కువగా అనుమానం లేకుంటే దాంతో ఆవిడ హాస్పిటల్ తీసిపోయినాడు అక్కడ హాస్పిటల్లో మాకు సమాచారం వచ్చిన తర్వాత మేము ప్రశ్నిస్తుంటే అతను కూడా ఇంటికి వచ్చి మళ్ళీ ఇంట్లో చెక్ చేసుకున్న తర్వాత ఆ అమ్మాయి బంగారం మిస్ అయిందని తర్వాత మా అధికారులు కూడా ఆ శవాన్ని నిశ్చితంగా పరిశీలించి పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా మేము చూస్తే అది హైడ్ బోర్డ్ హైడ్ బోన్ ఫ్రాక్చర్ ఉంది తర్వాత ప్రాట్లింగ్ చేసినట్టుగా గుర్తులు కూడా ఉన్నాయి మీద దాంతో అనుమానితులు మేము ఎవరున్నారో ఏంటి ఎవరికి అవకాశం ఉందని చూస్తే ఆవిడికి ఎవరైతే ఈ అమ్మాయితోటి బంధువు అవుతాడు ఇతను దూరపు విలేజ్ అది సేమ్ విలేజ్ ఇతనికి ట్వంటీ త్రీ ఇయర్స్ ఉంటాయి అక్కపక్క వీధుల్లో ఉంటారు ఓకే ఊరికి చెందిన ఇద్దరు సో ఇతని పేరు శివమాధవ రెడ్డి అని చెప్పేసి ఇతనికి ట్వంటీ త్రీ ఇయర్స్ ఇతను ఇంజనీరింగ్ చదువుతున్నాడు ఇప్పుడు సో ఈ అమ్మాయికి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ మ్యారేజ్ అయింది అప్పటి నుంచి కూడా వాళ్ళ ఇంటికి వస్తూ ఆ అమ్మాయితోటి ఒక అన్నలాగా అన్న చెల్లెల బంధంలాగా వాళ్ళిద్దరు కూడా ఉండేవాళ్ళు అయితే ఇతనికి ఈ శివమాధవ రెడ్డి ఎవరైతే ఉన్నాడో ఇతనికి ఇటీవల కాలంలో దాదాపు ఒక ఏడు లక్షల వరకు అప్పులు చేసినాడు ఈ బెట్టింగ్కి ఏవియేటర్ అనే ఒక బెట్టింగ్కి అలవాటు అయ్యి అప్పులు చేశాడు అంతేకాకుండా ఇతనికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది వాళ్ళ మదర్ దగ్గర నుంచి కూడా చైన్ కూడా తీసుకొని దాన్ని కూడా తాకట్టు పెట్టి కట్ చేసి ఒక ఎనభై ఐదు వేల రూపాయలు కూడా తీసుకున్నాడు ఆవిడ కూడా ఒత్తిడి చేస్తూ ఉంది అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా అడుగుతున్నాడు దాంతో ఇతను ఒక పథకం వేసినాడు ఈవిడ దగ్గర బంగారం ఉందని ఇంటికి వస్తూ పోతున్నప్పుడు చూసినాడు చూసి ఆ బంగారాన్ని తీసుకెళ్ళాలి అని పథకం వేసుకొని ఆ రోజు పన్నెండో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట ఆ ప్రాంతంలో ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చినాడు వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి ఒక సినిమా చూసినారు చూసిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత కథల ప్రకారం ఆ అమ్మాయిని గొంతు నొలిమి చంపేసి ఆ బంగారం తీసుకొని పోయాడు పోతూ పోతూ ఆ అమ్మాయి సహజంగా చనిపోయింది అనే అనుమానం వచ్చే విధంగా ఆ అమ్మాయిని బాత్రూంలోకి డ్రావ్ చేసి ఆ బాడీని డేకడ్గా మార్చి ఆ ట్యాప్ కూడా నీళ్ళు వచ్చినట్టుగా ట్యాప్ వదిలేసి తర్వాత బోర్ట్ పెట్టేదానికి లోపల నుంచి బోర్డు పెట్టేదానికి ట్రై చేసి అలాగా సీన్ క్రియేట్ చేసి వెళ్ళిపోయినాడు కానీ మా ఏసీపీ బాలనగర్ ఇన్స్పెక్టర్ జగదీర్ గుట్ట అండ్ ఎస్ఓటి అండ్ సీ సేఫ్టీ అందరూ కూడా కలిసి ఇతని టెక్నికల్ ఆధారాల ద్వారా మాకు అనుమానం ముందుగా పట్టుకున్నాము పట్టుకొని విచారించగా అతను నిజాన్ని ఒప్పుకున్నాడు ఆ బంగారాన్ని కూడా మనపురంలో గోల్డ్ తాకట్టు పెట్టానని చెప్పేసి ఒప్పుకున్నాడు మొత్తం నాలుగు తల బంగారం తీసుకుంటున్నాను ఒక చైన్ రింగ్స్ తర్వాత క్యాష్ కూడా ఒక రెండు వేల ఎనిమిదిలు తీసుకెళ్ళినట్టుగా అతను ఒప్పుకున్నాడు అవన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది స్వెట్టరు తర్వాత అయితే మేము వాడుతున్నటువంటి ఒక బైక్ రెండు మొబైల్ ఫోన్స్ గోల్డ్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది ఈ కేసుని బుక్ చేయడానికి విశేషంగా కృషి చేసిన